దేశం నుంచి పరారైన బంగ్లా మాజీ అధ్యక్షుడు, బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు బంగ్లాదేశ్ నుంచి పరారైండట. లుంగీతో విమానాశ్రయానికి వచ్చినట్లు దృశ్యాలు కూడా కనబడ్డాయట. షేక్ హసీనా ప్రధానమంత్రిగా ఉన్న 2013-23 మధ్యకాలంలో బంగ్లాదేశ్ అధ్యక్షునిగా పనిచేసిన మొహమ్మద్ అబ్దుల్ హమీద్ దేశం విడిచి పారిపోయారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆయన థాయిలాండ్కి వెళ్లే విమానం ఎక్కినట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనిపై ప్రభుత్వం దర్యాప్తు చేపట్టింది. విద్యార్థి దశ నుంచే అవామీ లీగ్తో అనుబంధం కలిగి ఉన్న హమీద్ తొలుత ఎంపీగా ఎన్నికయ్యారు. హసీనా ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో రెండుసార్లు దేశ అధ్యక్ష బాధ్యతలు నిర్వహించాడు. సో గత ఏడాది ఆగస్టులో విద్యార్థుల ఉద్యమం హింసాత్మకంగా మారి హసీనా ప్రభుత్వం కూలడంతో యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త ప్రభుత్వం అవామీ లీగ్ హయాంలో ఆందోళనకారులపై జరిగిన దాడులు, హత్యలపై దర్యాప్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది జనవరిలో మాజీ అధ్యక్షుడు హమీద్పై హత్య కేసు నమోదైంది. సో అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న 81 ఏళ్ల హమీద్ గత వారం ఢాకా అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి థాయ్ ఎయిర్వేస్ విమానం ఎక్కినట్లు కథనాలు వచ్చాయి. ఆయన వెంట సోదరుడు, బావ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఎయిర్పోర్ట్లో నమోదైన దృశ్యాలు బయటకు వచ్చాయి. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో లుంగీలో ఉన్న హమీద్ విమానాశ్రయానికి వచ్చినట్లు ఆ దృశ్యాలు స్పష్టం చేస్తున్నాయి. ఆయన వైద్య చికిత్స కోసం థాయ్ వెళ్ళినట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అయితే విచారణ నుంచి తప్పించుకునేందుకే దేశం విడిచి పారిపోయినట్లు రాజకీయ అభ్యర్థులైతే ప్రత్యర్థులైతే ఆరోపిస్తున్నారు. మొత్తానికి బంగ్లాదేశ్ పరిస్థితి ఎట్లయిందో చూసారు కదా. అటు పాకిస్తాన్ పరిస్థితి గట్లే ఉంది, ఇటు బంగ్లాదేశ్ పరిస్థితి గట్లే ఉంది. ఆ దరిద్రులు ఇటు పక్కో పాము ఇటు పక్కో పాము వేసుకున్నట్టు ఉంది మన పరిస్థితి. అప్పుడే ఈ బంగ్లాదేశ్ విముక్తి కోసం మనం సహకరించకపోయినా అయిపోయేది. ఈ పాకిస్తాన్ ఏమో దరిద్రులు ఏమో అట్లా తయారయ్యారు, ఇటు బంగ్లాదేశ్ దరిద్రులు ఇట్లా తయారయ్యారు. రెండు దిక్కుల రెండు కుంపట్లు చెత్త కుండీలో పెట్టుకున్నట్టు అవుతుంది మొత్తానికైతే. సో ఈ తినడానికి తిండి గతి లేదు కానీ భారతదేశం మీద యుద్ధం చేస్తారట ఈ కొడుకులు.